Hi friends, welcome back to my channel Vicky ideas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఫస్ట్ మేము ఆర్మీ ఫ్యామిలీ పెట్టినప్పటి నుంచి, అంటే క్వార్టర్స్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి ఏమేమి సామాన్లు తీసుకున్నాము, ఫస్ట్ హ్యాండ్లో తీసుకున్నామో సెకండ్ హ్యాండ్లో తీసుకున్నామా, ఎంత బడ్జెట్లో తీసుకున్నామని చెప్పి ఒక వీడియో అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు మన ఛానల్ని ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోతున్నాం. ఇదైతే మేము పంజాబ్కి వచ్చిన తర్వాత టీవీ తీసుకున్నాము. ఇది ఆర్మీ క్యాంటీన్స్ ఉంటాయి కదా, సో అక్కడే మా బావ అయితే తీసుకున్నాడు. మాకు వచ్చేసి 48,000 పడింది సోనీ టీవీ. సో కంపెనీ అని చెప్పి 48,000 అని చెప్పి తీసుకున్నాడు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, ఇప్పటి వరకు చిన్న రిపేర్ లేదు, చాలా క్వాలిటీగా వస్తుంది టీవీ. మీకు అందరికీ తెలుసు అనుకుంటా. సో మొత్తానికి ఇదైతే పంజాబ్కి వచ్చిన తర్వాత, అంటే పఠాన్కోట్లో పంజాబ్కి వచ్చిన తర్వాత మా బావ పిల్లల కోసం, ఇక పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు కష్టమైపోతుందని చెప్పి ఈ టీవీ అయితే తీసుకున్నాడు. ఫస్ట్ హ్యాండే 48,000 పడింది ఆర్మీ క్యాంటీన్లో. సో డౌట్ క్లియర్. ఇది వచ్చేసి ఇది హోమ్ థియేటర్, ఇంటికాంచే తెచ్చుకున్నాం. సో ఇది అప్పట్లో దీని కాస్ట్ వచ్చేసి 5,000 ఉంటుంది అనుకుంటా. సో ఇదైతే ఇంటికాంచే తెచ్చుకున్నాం. ఇక ఇంకేమేమి తీసుకున్నానో చూపిస్తారండి. ఇది వచ్చేసి కిచెన్లో అండి. ఈ గ్యాస్ ఉందా, ఈ గ్యాస్ స్టవ్ అండ్ ఇది సిలిండరు కనబడట్లేదు కదా, గ్యాస్ స్టవ్ సిలిండర్ అయితే మేము రాజస్థాన్లోనే సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాము. ఇది కూడా ఇండక్షన్ స్టవ్, గ్యాసు, ఈ రెండైతే మేము సెకండ్ హ్యాండ్లోనే తీసుకున్నాము. అంటే కొన్ని సామాన్లు వచ్చాయన్నమాట. గ్యాసు ఒక గ్యాస్ సిలిండరు, ఒక గ్యాస్ మొద్దు, ఒక ఇండక్షను, ఒక పెద్ద నీళ్ళ డ్రమ్ము, వాటర్ పైపు, ఇంకా ఒక చిన్న టీవీ, డబ్బా టీవీ ఉంటుంది కదా, సో ఆ చిన్న టీవీ, బ్లోవర్ ఉంటుంది కదా, ఇక్కడ చలికాలంలో బాగా యూజ్ అవుతుంది అది. అన్నీ కలిసి 5,000కి ఇచ్చారనమాట. సో మాకు అసలు అప్పుడు తెలీదు ఫ్యామిలీ ఎలా పెట్టాలి, ఎలా రన్ చేయాలి, మా దగ్గర డబ్బులు కూడా లేవు. సో ఒక అతనైతే ఫ్యామిలీ ఖాళీ చేస్తూ మాకైతే ఈ సామాన్లన్నీ 5,000కి ఇచ్చారు. సో అప్పుడు తనే మాకు దేవుడు అనుకోవాలి, ఎందుకంటే సామాన్లు అన్నీ మాకు అప్పచెప్పాడనమాట 5,000కే, బావకు తెలిసిన అతను ఉంటే. సో ఇదనమాట. సో ఇవైతే ఇప్పుడు సెకండ్ హ్యాండ్ రాజస్థాన్ నుంచి తీసుకొచ్చాము. ఇప్పటికి కూడా ఇవైతే మేము మెయింటైన్ చేస్తున్నాము. చూడండి, గ్యాస్ అయితే బాగానే ఉంది ఇప్పటి వరకు. ఇది వచ్చేసి ఇండక్షను, ఇది వర్క్ అవుతుంది. ఇక ఇది వచ్చేసి రైస్ కుక్కరు, ఇదైతే మా పెళ్ళికి పెట్టిందే. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లోవర్ అంటారనమాట. చలికాలంలో బాగా యూజ్ అవుతుంది పిల్లలుంటే.
మనకి పిల్లలు చలికి తట్టుకోలేరు కదా, సో ఇదైతే బాగా ఉపయోగపడుతుంది.
దీన్ని ఆన్ చేస్తే వేడిగా వస్తుందన్నమాట. సో బాగా చలిగా ఉన్నప్పుడు ఇది ఆన్ చేసుకొని దీని ముందు అయితే కూర్చోవచ్చు, చాలా యూస్ అయింది మాకు.
చలిమంటలాగా యూస్ అవుతుంది.
ఈ ఫ్రిడ్జ్ అయితే పంజాబ్కి వచ్చిన తర్వాతే తీసుకున్నామండి. మా కింది ఫ్లోర్లో తెలుగు వాళ్ళు ఉండేది, సో శిరీష అని. సో వాళ్ళ దగ్గర ఈ ఫ్రిడ్జ్ అయితే మేము సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాము. 4000కి పైనే పడింది. సో ఈ వాషింగ్ మిషన్ అయితే మా బావ ఆన్లైన్లో తీసుకున్నాడు. అప్పుడైతే 14,000 పడింది, కానీ ఇప్పుడు చాలా తక్కువగా వస్తుందంట. కానీ నాకైతే చాలా వర్క్ అవుతుంది, పిల్లలు ఉన్నారు కదా. మళ్ళీ మెయిన్గా వచ్చేసి ఇక్కడ చలికాలం అయితే బట్టలు అస్సలు ఎండవన్నమాట. ఇక అందుకే డ్రై చేసుకోవడానికి ఈజీగా బట్టలు పిండడానికి ఉంటుందని చెప్పి ఇక మా బావ అయితే ఆన్లైన్లో తీసుకున్నాడు. నేను చెప్పా కదండి, సామాన్లన్నీ ఒకతను మాకు రాజస్థాన్లో 5000కి ఇచ్చారని. సో తనైతే ఫ్రిడ్జ్, కూలరు ఇవి కూడా ఇచ్చాడనమాట. చాలా ఇచ్చాడు అసలు, ఐటమ్స్ అయితే ఫుల్గా ఇచ్చాడు. పరుపులు, మెత్తల కాంచి ఇచ్చాడనమాట. కానీ ఇక అవన్నీ అక్కడే వదిలేసి వచ్చేసాము. అంటే ఫ్రిడ్జ్ అయితే సెకండ్ హ్యాండ్లో ఇచ్చేసి వచ్చాము, అంటే డబ్బులు కూడా తీసుకోలేదు, ఫ్రీగానే ఇచ్చాము. కూలర్ మాత్రం రాజస్థాన్లో ఫస్ట్ హ్యాండ్లోనే తీసుకున్నాము, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు. అలాగే తను ఇచ్చిన కూలర్ పాడైందనమాట.
ఇదండి విషయం. మరి మేమైతే రాజస్థాన్లో ఉన్నప్పుడు చాలా వరకు అన్ని సెకండ్ హ్యాండ్లోనే తీసుకున్నాం. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యేటప్పుడు మాకు బాగా లెంతీగా, అంటే బాగా బరువుగా మొయ్యలేని సిచ్యువేషన్లో, అంటే మేము అన్నీ ట్రాన్స్పోర్ట్లో వేసామన్నమాట మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు. ఎందుకంటే మళ్ళీ మా చిన్న బాబు, నేను అప్పుడు ప్రెగ్నెన్సీ అనమాట, సో డెలివరీకి దగ్గరలో ఉన్నాను. అందుకే ఇక రాజస్థాన్ నుంచి మళ్ళీ ఇక్కడికి రావడం ఇబ్బంది అవుతుంది, మళ్ళీ వెళ్ళడం ఎట్లా అని చెప్పి మేము డైరెక్ట్ ఇంటికే వెళ్ళిపోయామన్నమాట. అందుకే వీలైనంత వరకు సామాన్లు ఏంటి అంటే ఓన్లీ కూలర్ ఎందుకంటే మేము అక్కడనే కొత్తది తీసుకున్నాము. కూలరు, కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి బాక్స్ల ద్వారా ట్రాన్స్పోర్ట్లో వేసి ఇక్కడికి షిఫ్ట్ చేసినాం. సో ఇదండి విషయం. మీరు ఎవరైనా కొత్తగా ఫ్యామిలీ పెడితే టెన్షన్ పడొద్దు, ఎందుకంటే ఇంట్లో ఫస్ట్ అయితే మనం ఇంటికాంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేటప్పుడు ఓన్లీ కిచెన్ సామాన్లు తెచ్చుకోండి. ఏమైనా ఐటమ్స్ తినేటివి అంటే ఉప్పులు పప్పులు ఉంటాయి కదా, అవి తెచ్చుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత సెటిల్ అయిన తర్వాత సెకండ్ హ్యాండ్లోనా కొత్తయా ఇలా వీలుని బట్టి అయితే తీసుకోండి. సో మేమైతే అలానే చేశాను అనమాట. మాకైతే చాలా వర్క్ అయింది. ఓకే ఫ్రెండ్స్, హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.